హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ప్రతిరోజు కూడా రైస్ అనేవి కంపల్సరీ వాడతామండి. ఇవి ఎప్పటికప్పుడు తెచ్చుకోలేం కాబట్టి ఒకేసారి పాతిక కేజీలు లేదా ఒక యాభై కేజీలు తెచ్చి ఇంట్లో నిల్వ అనేది ఉంచుకుంటూ ఉంటాము. ఈ బియ్యం ఏంటంటే ఒక్కోసారి పురుగు అనేది పడుతుందండి. పురుగు పట్టి బియ్యం అనేవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా ఒక one and half tablespoon వరకు కళ్ళుప్పు తీసుకొని ఈ విధంగా బియ్యంలో వేసి మొత్తం కూడా అడుగు నుంచి బాగా బియ్యాన్ని కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి పురుగు అనేది అస్సలు పట్టదండి. అంతేకాదండి, ఇలా ఉప్పు వేయడం వల్ల లోపల ఏమన్నా పురుగులు ఉన్నా కూడా బయటకైతే వచ్చేస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఉప్పు వేసి కలపంగానే లోపల నుంచి చూడండి నల్లగా ముక్కు పురుగులు అనేవి పట్టినాయి. ఈ పురుగులు అనేవి బయటకు వచ్చేసినాయి అండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మనం ఇంట్లో బియ్యాన్ని అయితే ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచుగా పూరి, చపాతీ లేదా పుల్కా అనేవి చేస్తూనే ఉంటాము. ఇవి చేసేటప్పుడు అంచులంపట అంతా కూడా పడి అంతా కూడా ఆగమాగంగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా భోజనం ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్ ఒకటి పెట్టుకొని దానిపైన మనం ఈ విధంగా చపాతీ పీట పెట్టి చేసుకున్నాం అనుకోండి, పిండి అనేది అసలు కింద పోదు. అంతే కదండి, మన కిచెన్ అంతా కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ చపాతీ పీట పైన చేస్తున్నానండి. మీరు లేదా అనుకుంటే డైరెక్ట్గా అలా ఆ భోజనం ప్లేట్లో అయినా కూడా చేసుకోవచ్చు. అసలు పిండి అనేది వేస్ట్ అవ్వదు. అలాగే వంటగది ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఇలా వంటగది కిచెన్లో గట్స్ ఉంటాయి కదా, ఆ గట్టు మీద పడకుండా నీట్గా ఉంటుంది. చూడండి, నేను చే నేను కలిపిన పిండి అంతా కూడా చపాతీలా చేశానండి. తర్వాత చూడండి ఎంత పిండి వచ్చిందో. మనకి కింద పడితే ఈ పిండిని తీసేస్తాము. ఆ పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా ఈ భోజనం ప్లేట్లు పెట్టడం వల్ల ఈ పిండిని కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచూ ఇడ్లీ పిండి, దోశ పిండి అనేవి వేస్తూ ఉంటాము. ఇవేంటంటే ఈ చలికాలంలో పిండి అనేది త్వరగా పులవదండి. పిండి పులవలేదనుకోండి ఇడ్లీ అనేవి అంత టేస్టీగా ఉండవు. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఈ పిండిలో మీకు ఎంత కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా మధ్యలో ఒక గ్లాస్ పెట్టి అందులో వేడి నీళ్ళు పోయాలండి. ఇలా వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఈ దోశ పెనంని హీట్ చేసుకోవాలి. మూడు నిమిషాలకి కొంచెం హీట్ అవుతుంది కదండి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా గ్లాస్ పెట్టుకున్నాం కదండి, ఈ ఇడ్లీ పిండి గిన్నెని పెట్టుకొని మూత ఇలా ఎలుకలుగా పెట్టకుండా ఈ విధంగా బోర్లు వేసుకోవాలి. పిండి ఏమన్నా కొంచెం పులిసినా కూడా కింద పోకుండా ఉంటుందండి. ఈ విధంగా బోర్లు వేసుకొని ఒక మూడు గంటలు ఉంచితే చాలండి. మనకి మామూలుగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవాలంటే కనీసం ఐదు ఆరు గంటల పైనే పడుతుంది. కానీ ఇలా లోపల వేడి నీళ్ళు పెట్టాము, అలాగే బయట కింద దోశ పెనం కూడా హీట్గా ఉంది కదండి. ఈ వేడికి మనకి చక్కగా మూడు గంటల్లో అయితే పిండి అనేది పులుస్తుందండి. మూడు గంటల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, పిండి అనేది చక్కగా పులిసింది. మీకు వీడియోలో తెలుస్తుంది కదండి ఎంత బాగా పిండి అనేది పులిసిందో. తర్వాత ఈ గ్లాస్లో ఉన్న నీళ్ళన్నిటినీ కూడా పారబోసి గ్లాస్కు ఉన్న పిండిని కూడా తీసేసుకోండి. చక్కగా మూడు గంటల్లోనే పిండి పులుస్తుందండి. కొంతమంది నైట్ అంతా ఉంచుతారు, అలా ఒక్కొక్కళ్ళకి టైం ఉండదు. అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అయితే కనుక ట్రై చేయండి. ఇంకా మీకు రెండు గంటల్లో పిండి పులవాలంటే కనుక చక్కగా ఇంకా వేడి నీళ్ళు ఎక్కువ పెట్టుకోండి. ఒక పెద్ద గిన్నెలో పిండి వేసుకొని వేడి నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి, ఇంకా పిండి అనేది త్వరగా పులుస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్క ఇడ్లీ పాత్ర ఉంటే చాలండి, మీ టెన్షన్ అంతా పోతుంది. చక్కగా పొద్దున్నే ఎటువంటి హడావిడి ఉండదు. ఇక్కడ నేనైతే కనుక చూడండి, ఫస్ట్ అయితే పిల్లల స్నాక్స్ కోసం ఇలా స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. ఇడ్లీ పాత్రలో ఒక లీటర్ నీళ్లు పోసి స్వీట్ కార్న్స్ వేసానండి. అలాగే పొటాటో ఫ్రై చేయడం కోసం ఇక్కడ బంగాళదుంపలను ఉడకబెడుతున్నాను. కట్ చేసిన బంగాళదుంపలను వేసాను. పైన అయితే ఒక ప్లేట్లో ఇడ్లీ వేసానండి. చక్కగా మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో టిఫిన్ రెడీ అవుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్ రెడీ అవుతాయి. ఇంకా పక్కన తాలింపు పెట్టుకుంటే కర్రీ కూడా రెడీ అవుతుందండి. ఇందులో మీరు కావాలంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఒక ఇడ్లీ పాత్రలో చాలా తక్కువ టైంలో చూసారండి మనం ఎన్ని అయితే ఉడికించుకోవచ్చో. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సులు స్నా ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా టెన్షన్ పడతాము. ఇలా ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా ఒకే టైంలోనే మనం ఇన్నిటినైతే ఉడికించుకోవచ్చు. చూడండి ఇక్కడ స్వీట్ కార్న్స్ కూడా ఉడికిపోయినాయి చక్కగా. ఇంకా మీకు డౌట్ ఉంటుంది కదా బంగాళదుంప ఉడుకుతుందో లేదో అని, తీసి చూపిస్తున్నా చూడండి. చక్కగా పదిహేను నిమిషాలు ఉంటే ఇడ్లీ ఉడుకుతాయి. అలాగే ఇలా ఆలు చక్కగా ఉడికిపోయిందండి. తర్వాత స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయినాయి. ఇంకా మీరు ఎగ్స్ వేయాలంటే ఎగ్స్ని మాత్రం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎగ్స్ని ఉడికించుకోవచ్చు. ఒకేసారి ఇన్నిటినైతే మనం బాయిల్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి.
స్కూల్కి వెళ్ళే పిల్లలకు స్నాక్స్ బాక్స్ ఇలా యాపిల్ అనేది పెడుతూ ఉంటాము. యాపిల్ని అలా డైరెక్ట్గా పెట్టేస్తే పిల్లలు తినలేరు కదండి, చక్కగా కట్ చేసి అయితే పెడతాము. ఇలా పెట్టేసాం అనుకోండి, యాపిల్ ముక్కలు అనేవి నల్లగా అయిపోయి పిల్లలు తినడానికి ఇష్టపడరు. వాటిని మళ్ళీ కూడా తినకుండా వెనక్కి తెచ్చేస్తుంటారు. అలా యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. యాపిల్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న బ్లాక్ పార్ట్ తీసేసేయండి. తీసేసి యాపిల్ని యాపిల్ ఎలా ఉంటుందో అలాగే ముక్కలన్నిటిని కూడా నాలుగు ముక్కలను పెట్టేసుకుని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసినట్లయితే సాయంత్రం వరకు కూడా యాపిల్ ముక్కలు అనేవి నల్లపడవండి. చక్కగా పిల్లలు ఈ రబ్బర్ బ్యాండ్ తీసేసి యాపిల్ ముక్కలను తింటారు.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, డైలీ కూడా మనం రైస్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో రైస్ అనేది కంపల్సరీ వండుతూ ఉంటారు కదండి. అయితే ఒక్కొక్కసారి మెత్తబడిపోతుంది, అలాగే ఒక్కొక్కసారి గింజలు గింజలుగా ఉంటుందండి. ఈ టిప్ అయితే తెలియని వాళ్ళ కోసమేనండి. బియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే అన్నం అనేది మరీ మెత్తగా అవ్వకుండా అలాగే కరెక్ట్గా చక్కగా పలుకుగా ఉండాలంటే మాత్రం ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసం వేయడం వల్ల అన్నం అనేది తెల్లగా చాలా బాగుంటుందండి.
ఇలా ఒక రెండు ఎక్కువ వేయొద్దండి, రెండు మూడు చుక్కలు నిమ్మరసం వేసుకొని చక్కగా కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అన్నం అనేది చక్కగా పలుగ్గా చక్కగా బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఈ విధంగా వంకాయలను కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేస్తాము. అయినా కూడా ఒక్కొక్కసారి వంకాయలు అనేవి కండ్రెక్కుతూ ఉంటాయండి. కూర అంతా కూడా కొంచెం చేదుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం వంకాయలను కోసేటప్పుడు ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేస్తూ ఉంటాం కదండి. ఆ ఉప్పు నీళ్ళల్లోనే ఒక పావు గ్లాస్ అన్ని పాలు వేసుకోవాలి. పచ్చి పాలేనండి. ఈ పాలు వేసి ముక్కల్ని అప్పుడు అందులో వేయండి. వంకాయలు అనేవి అసలు కండ్రెక్కదు, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వంకాయ కూడా నలుపు అనేది రాదండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నార్మల్గా ఎగ్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఒక్కసారి డజన్ తెచ్చుకుంటాము, లేదంటే ఒకేసారి ఒక ట్రే తెచ్చి పెట్టుకుంటాము. ఇలా తెచ్చుకున్న ఎగ్స్ని ఏం చేస్తామంటే ఏదైనా ఒక బాక్స్లో పెడతాం కదండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న బాక్స్లో ఎగ్స్ అన్నిటిని కూడా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇలా బాక్స్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఇలా కదిలి ఎగ్స్ అనేవి ఒకదానికొకటి కొట్టుకొని ఎగ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎగ్స్ అనేవి ఎప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా అలాగే ఎగ్స్ అనేవి పగలకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మీరు ఎగ్స్ ఏ బాక్స్లో అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ బాక్స్లో స్టోర్ బియ్యం అండి ఇవి, ఒక గ్లాస్ వరకు స్టోర్ బియ్యం పోసుకోండి. ఇలా బియ్యాన్ని బాక్స్లో సమానంగా ఉండేటట్టు ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఇలా తర్వాత మనం ఏ ఎన్ని ఎగ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నిటినీ కూడా చక్కగా ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకోండి. అసలు ఎగ్స్ అనేవి మీరు తీసేటప్పుడు పెట్టేటప్పుడు అసలు ఎగ్స్ బాక్స్ ఊపినా సరే ఎగ్స్ అనేవి కదలవండి. ఇలా బియ్యం పోసి ఎగ్స్ని పెట్టడం వల్ల ఎగ్స్ అనేవి కొంచెం లోపల స్టిఫ్గా ఉండి అసలు ఎగ్స్ అనేవి పగలవు. ఇలా ట్రై చేయండి. చక్కగా మూత పెట్టి మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి. అసలు ఎన్ని రోజులు ఉన్న ఎగ్స్ అనేవి పగలవు. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి, బాక్స్ ఊపినా కూడా చూడండి అసలు ఎగ్స్ అనేవి కదలను కూడా కదలటం లేదు. ఇలా మీరు ఈసారి ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఇలా బియ్యంలో పెట్టి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది టిప్ అయితే. అలాగే మరొక టిప్ అండి, మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ని కర్రీస్ వండేటప్పుడు కంపల్సరీగా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఇలా కొన్ని నీళ్లు తీసుకుని అందులో ఎగ్స్ వేయండి. ఎగ్స్ కనుక పైకి తేలి వచ్చినాయి అనుకోండి, ఆ ఎగ్స్ అనేవి పాడైపోయినట్లండి. మనం ఎగ్ వేసిన వెంటనే మునిగింది అనుకోండి, అవి ఎగ్స్ మంచివి. ఈసారి మీరు కర్రీ వండేటప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడవుతుంది. ఒక్కొక్క గుడ్డు మురిగిపోతుందండి. మనం అలా చూసుకోకుండా కర్రీలో వేసామనుకోండి కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకొని అప్పుడు కర్రీస్ వండుకోండి. అలాగే మరొక టిప్ అండి, ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అప్పుడు స్టవ్ మీద పెట్టి ఎగ్స్ని ఉడికించుకోండి. ఒక్కొక్కసారి ఎగ్స్ని ఉడికించిన తర్వాత ఆ పైన పెంకులు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, అంటుకుపోయి రాదు, ఎగ్స్ కూడా సరిగ్గా రావండి. బాగా చిరాకు పెడుతూ ఉంటాయి ఇలా ఎగ్స్ పైన తొక్క తీసేటప్పుడు. మీరైతే ఈ టిప్ ట్రై చేయండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసారనుకోండి, చక్కగా అసలు ఎగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా పైన పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ చాలండి. చక్కగా మనకి ఎగ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి పైన పెంక్ అనేది. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా వారానికి ఒకటి రెండు సార్లు పప్పు సాంబార్ అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. ఇప్పుడు కుక్కర్లో చేస్తుంటే పైన అంతా కూడా మూత పైకి పొంగిపోయి అంతా కూడా స్టవ్ అంతా ఆగమాగం అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. మీరు పప్పులో ఏమైతే వెజిటేబుల్స్ వేసుకోవాలో అన్నిటినీ కూడా వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వేసుకోండి. ఇలా స్పూన్ వేయడం వల్ల లోపల లోపల ఉడుకుతుందండి, కనీసం మూత దగ్గరికి కూడా రాదు. ఈ పొంగు అనేది లోపల లోపల ఉడికి మనకి చక్కగా రెడీ అవుతుంది పప్పు అనేది. ఇలా త ఎక్కువ వాటర్ పోసుకోకుండా తగినన్ని నీళ్లు పోసుకొని మంచి పప్పు అయితే ఒక నాలుగు విజిల్స్, కొంచెం స్టోర్లో తెచ్చిన పప్పు అయితే ఒక ఆరు విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా మనం ఇళ్లలో ఇలాంటి పర్సులు అనేవి వాడుతూ ఉంటాం. చక్కగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఈ విధంగా పర్సులు అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ జిప్స్కి ఆ సైడ్లో పట్టుకుపోయి జిప్ అనేది సరిగ్గా రాదండి. చూడండి, నాకు ఇక్కడ ఈ పర్సుకి అయితే ఈ విధంగా సైడ్లో ఉన్న అంచులు తగిలి జిప్ అయితే సరిగ్గా మూవ్ అవ్వట్లేదండి. ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బయటకు వెళ్తే కనీసం ఈ జిప్ సరి చేస్తే యాభై రూపాయలైనా తీసుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుందాము. ఏదైనా సోప్ తీసుకొని ఈ జిప్పులకి రెండు వైపులా కూడా ఈ సోప్ని కొంచెం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల మనం జిప్పు వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా ఈ సోప్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కదండి, చాలా ఈజీగా జిప్ అనేది కదులుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొంచెం సబ్బు రాసిన తర్వాత ఒక ఏడెనిమిది సార్లు బాగా ఈ విధంగా ముందుకి వెనక్కి జిప్పును లాగాలండి. చూడండి, ఇక్కడ ఈ మూల మీద పట్టేస్తుంది జిప్ అయితే. ఈ విధంగా సోప్ రాయడం వల్ల చక్కగా స్మూత్గా కదిలి జిప్పు సెట్ అయిపోతుందండి. ఒక ఏడెనిమిది సార్లు అయితే ముందుకి వెనక్కి ఈ జిప్ని ఈ విధంగా లాగండి. లాగితే చక్కగా మనకి రెడీ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి రిపేర్ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఇంట్లో ప్రతిరోజు కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఈ కుక్కర్ మూతకి లోపల వైపు ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదండి, వీటిల్లో మనం రైస్ వండిన పప్పు వండేటప్పుడు అవి లోపలికి పోయి కొంచెం ఇరుక్కుంటాయండి హోల్స్లో. ఆ హోల్స్లో ఇరుక్కోవడం వల్ల ఒక్కొక్కసారి ప్రెజర్ ఎక్కువయ్యి కుక్కర్లు పేలే అవకాశం కూడా ఉంది. కనీసం నెలకు ఒకసారైనా సరే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఏదైనా ఒక సూది కానీ లేదా పిన్నీస్ కానీ తీసుకొని ఆ హోల్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇటువైపు నుంచి అటువైపుకి ఆ హోల్స్లో నుంచి సూది అనేది లాగుతుంటే లోపల ఇరుక్కున్నవన్నీ బయటకు వస్తాయండి. చూడండి, ఈ విధంగా అన్నం మెతుకులు అలాగే మనం పప్పు వండుతూ ఉంటాము. పప్పు అనేది ఇరుక్కుపోయి లోపల ప్రెజర్ ఎక్కువై పేలుతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా నెలకు ఒకసారైనా ఈ విధంగా లోపల చెక్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అసలు ఎటువంటి ప్రమాదాలు జరగవండి.
ఈ విధంగా అన్ని హోల్స్లో కూడా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు ఈ విధంగా చూడండి, మంట అనేది సైడ్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. టూ మంత్స్ రావాల్సిన గ్యాస్ మనకి వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఏ స్టవ్ అయితే బాగా వెలగట్లేదు అనుకున్నామో ఆ బర్నర్ని తీయండి. అలాగే అందరి ఇళ్లలో నెయిల్ పాలిష్లు ఉంటాయి కదండి, ఈ నెయిల్ పాలిష్ తీసి ఆ బర్నర్కి అడుగు వైపున బర్నర్కి చివర లైన్లా ఉంటుంది కదండి, దాని మీద మనం నెయిల్ పాలిష్ని ఈ విధంగా అప్లై చేయాలి. ఆ హోల్స్కి అప్లై చేయకూడదండి. చివరిలో ఈ విధంగా మొత్తం కూడా నెయిల్ పాలిష్ని అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన వెంటనే మనం స్టవ్ మీద పెట్టేసేయాలండి. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత గట్టిగా అదమండి ఒకసారి. ఇలా నొక్కి పెట్టినట్లయితే అదే గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చూపిస్తున్నా చూడండి, ఎక్కడా కూడా సైడ్లను వేస్ట్ అనేది అవ్వకుండా స్టవ్ అనేది చక్కగా వెలుగుతుంది.
అలాగే మరొక టిప్ అండి, మనం వారానికి ఒకటి రెండు సార్లు పప్పు సాంబార్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాము. అలా పప్పు సాంబార్ పెట్టినప్పుడు అందులోకి ఈ విధంగా వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకుంటూ ఉంటాం కదండి. ఇవేంటంటే ఒక పది నిమిషాలు వేయించిన తర్వాత ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టామనుకోండి, మెత్తగా అయిపోతాయండి. తర్వాత అంతగా తినడానికి కొంచెం మెత్తబడిపోయి అంత టేస్టీగా ఉండవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం వడియాలు అప్పడాలు మీకు ఏవైతే వేయించుకుంటారో వాటన్నిటిని వేయించుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా వేయించుకొని బాక్స్లో పెట్టుకొని ఈ బాక్స్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఎన్ని రోజులైనా సరే ఇవి అసలు మెత్తబడవండి. మీరు ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెడతారో అన్ని రోజులు కూడా అవి క్రిస్పీగానే ఉంటాయి, కానీ అసలు మెత్తబడవండి. నేను రెండో రోజు చూపిస్తున్నా చూడండి మీకు. ఇలా నలుపుతుంటే చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో అసలు మెత్తబడవండి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, ఎండుమిర్చి సీజన్ వచ్చేసింది కదండి. ఈ ఎండుమిర్చిని మళ్ళీ సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాము. ఈ ఎండుమిర్చి కలర్ కూడా నల్లబడకుండా ఉండాలంటే ఇలా ఒక కడాయిలో వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. మరీ నల్లగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్లో మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే కనుక మనకి సంవత్సరం వరకు కూడా ఇవి కలర్ మారకుండా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఈ విధంగా ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెట్టి బాగా ఈ విధంగా మంచిగా ఒక కవర్లో పెట్టుకున్నట్లయితే వన్ ఇయర్ వరకు కూడా కలర్ మారకుండా ఉంటాయండి. మరొక టిప్ అంటే చూద్దామండి. అందరి ఇళ్లలో ఇలాంటి బ్రష్లు వాడుతూ ఉంటాము. ఇవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల కొంచెం డస్టీగా ఉంటుందండి. అలాగే అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా పోవండి. ఇలాంటి బ్రష్లను సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము.
చూడండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్లు పోయాలండి. ఆ బ్రష్లు మునిగే అంతవరకు పోయాలి. తర్వాత వెనిగర్ వేసుకోవాలండి. ఒక one or two tablespoon వరకు వెనిగర్ వేసుకోండి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బ్రష్లను అందులో పెట్టేసుకోవాలి. కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న అలా వదిలేసేయాలండి. ఒక టెన్ మినిట్స్ ఉంచితే ఆ వేడికి ఆ జిడ్డు అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, అసలు జిడ్డు అనేదే లేదండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది. అలాగే ఈ బ్రష్లో కూడా అసలు లోపల కొంచెం ఇవి నలకల్లా ఉన్నాయండి, అవి కూడా పోయినాయి, చాలా బాగా క్లీన్ అయినాయండి. మీకు వాటర్లో చూపిస్తా చూడండి, అందులో ఉన్న నలకలన్నీ కూడా ఆ గిన్నెలో వాటర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఒకసారి విమ్ లిక్విడ్తో క్లీన్ చేసుకోండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.